హలో బిత్తి సత్య గారా అండి మాట్లాడింది రవి ముద్రాజ్ హలోవి నా పేరు కేశవర్ రెడ్డి అండి రాష్ట్రీయంనర్స్ అయినా చెప్పండి ఏం లేదండి మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్గీతను కించపరుస్తూ హలో హలో బిత్ సత్య గారు హలో బితురి సర్త్ గారా మా తడి అవునండి నేనేం బితిరిసర్ రెడ్డి గారి చెప్పండి అదే ఇప్పుడు మీరు వీడియో తీసి పెట్టారు కదా భవ్వరి టైం వీడియో బదర్ భవద్ గీత మీరు ఎందుకవుతుంది బిల్లు బిల్లు గీతాలు పెట్టారు కానీ మీరు అలో చేసే దాన్ని ఉన్నప్పటి నుంచి మీరు చాలా చేసి ఉంటారంటే ఇది మీరు అంటే హిందువులనే కించపరచనీ కానీ ఇవన్నీ చేస్తారా మీరు భగవద్ మీరు వేరే ప్లాన్ లో చేసుకుంటే ఇప్పుడు అలా ఫోన్ చేసినాం మేము మీకు ఎన్ని చేశారు మీరు ఎన్నో ఇష్యూలు అంటే మీరు రెగ్యులర్ ఏదో చేస్తుంటారు కదా ఎప్పుడైనా కాల్ చేస్తామా మీకు మేము మీరు ఎందుకు చేస్తారు మీరు హలో పార్టీ పరంగా మాట్లాడదు మేము పార్టీ కాదు హలో బాబు ఇది ఒక హిందూ ఆర్గనైజేషన్ నువ్వు పార్టీ అనకు ఇది ఏ పార్టీకి సంబంధం లేదు బాబు అర్థమైందా కంప్లైంట్ ఇచ్చుకోవాలే కంప్లైంట్ ఇచ్చినాం కంప్లైంట్ ఇచ్చినా ఉంటుంది నువ్వు ఇచ్చుకోవాలి పెద్దగా మాట్లాడుతున్నావు నీకు లీగల్ ఎట్లా గుళ్ళు చెప్పానో చెప్తాం నువ్వు అనుకుంటున్నావు అర్థమైనా హిందువులు అంటే పరంగా నువ్వు పార్టీ పార్టీ అని చెప్పిన హిందూ ఆర్గనైజేషన్ నువ్వు హిందువులు అని క్రించపరుస్తున్నావు భౌగా గీతపరుస్తున్నావు నువ్వు అర్థమైందా ఎవరిని మరి నువ్వు అయితే నేను నువ్వు నువ్వు నన్ను అడుగుతున్నావు ఏమంటే నీకు అంటున్నా నాకు చెప్పి కాదు హిందూ సమాజాన్ని కించపడితే విధంగా నువ్వు చేయాల్సిన అవసరం ఉంటా నువ్వు చెప్పి చేయవన్నా అని ఏదో నువ్వు ఇతర మాటలు మాట్లాడే పెళ్లి గీత అంటే భగవద్గీత కించపడతావు నువ్వు భగవద్గీత పెళ్లి గీతాన్ని ఎట్లో పెట్టావు నువ్వు నాకు చెప్పు నువ్వు చెప్పు హిందువు నువ్వు మాట్లాడుతున్నావు కదా నేను హిందువు దానా నువ్వు అంటున్నావు కదా నువ్వు ఎట్లా ఎట్లా పెట్టావు చెప్పావు నా పేరు కేశవ్ చేసావ ఎంత నమ్మలేదు నాకె సంవత్సరం నువ్వు పెద్ద అంతే హిందువు నిమిషం గుర్తు పెట్టి చెప్తున్నా నచ్చలేదు నాకు నచ్చలేదు ఎవరు ఎవరికి మంచిది వేల మంది అయితే నువ్వు హిందూ సమాజానికి గీత మీద పెడతావాను సబ్స్క్రైబ్ చేయకు నువ్వు నా దాన్ని డిలేట్ చేయి బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు నువ్వు చూడకు అవన్నీ నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు హిందూ సమాజం నీకు ఎట్లా బుద్ధి చెప్పాను చెప్తుంది బరాబర్ హిందూ సమాజం తోటే నీకు చెప్పిస్తా నువ్వు అనుకుంటా సబ్స్క్రైబ్ చేయకు నువ్వు బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు ఇవన్నీ సినిమా డైలాగ్ అవసరం లేదు ఇక్కడ అర్థమైందా ఇగో అందరికి అందరు ఉంటారు అందరికి అందరూ అంటూ ఉండొచ్చు నువ్వు మాట్లాడేది నువ్వు నువ్వు తాగి తెలివి అర్థమైందా ఏంటి

లేకపోతే నీకు హిందూ సమాజం వేరే బుద్ధి చెప్పాలి అట్లా చెప్తాం న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఎదుర్కోగల రైట హిందూ సమాజము నువ్వు నువ్వు కూడా లేవు హిందూ వాళ్ళు ఫీల్ అవుతున్నట్టు నువ్వు కూడా ఏం ఫీల్ ఎదుర్కో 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 రైట్ ఎదుర్కో